హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ప్రస్తుతం ఓటీటీలకు ఉన్న డిమాండ్ అంతా ఇంతా కాదు. అమెజాన్ ప్రైమ్లో పలు క్రేజీ మూవీస్ ట్రెండింగ్లో ఉన్నాయి. థియేటర్లలో డిజాస్టర్ అయిన Janhvi Kapoor మూవీ Param Sundari ఓటీటీలో నెంబర్ 1గా దూసుకుపోతోంది. మరికొన్ని ఆసక్తికర చిత్రాలు కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ప్రస్తుతం ఓటీటీలకు మంచి డిమాండ్ ఉంది. అది ఎంత అంటే ఓటీటీ రిలీజ్ డేట్లను బట్టే సినిమాలను థియేటర్లలో విడుదల చేసేంత కావడం విశేషం. ఓటీటీలో ప్రధానంగా ఉన్న మాధ్యమం Amazon Prime. ఇందులో ప్రస్తుతం పలు క్రేజీ మూవీస్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇండియా వైడ్గా ట్రెండ్ అవుతున్న సినిమాలు చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. థియేటర్లలో డిజాస్టర్ అయిన మూవీస్ ఓటీటీలో దుమ్మురేపుతుండటం విశేషం. Janhvi Kapoor సినిమా ఇప్పుడు టాప్లో ఉండటం మరో విశేషం. అమెజాన్ ప్రైమ్లో ఇండియా వైడ్గా ట్రెండ్ అవుతున్న సినిమాల్లో Janhvi Kapoor నటించిన Param Sundari టాప్లో ఉండటం విశేషం. Janhvi Kapoor, సిద్ధార్థ్ మల్హోత్రా కలిసి నటించిన Param Sundari మూవీ ఆగస్ట్ 29న థియేటర్లో విడుదలైంది. తుషార్ జలోటా దర్శకత్వం వహించిన ఈ మూవీ థియేటర్లలో పెద్దగా ఆడలేదు. ఓ రకంగా డిజాస్టర్గా నిలిచింది. కానీ ఇప్పుడు ఓటీటీలో దుమ్మురేపుతోంది. గత వారమే ఇది ఓటీటీలోకి వచ్చింది. అప్పుడే ఇండియా వైడ్గా నెంబర్ 1 స్థానంలో ట్రెండ్ అవుతుండటం విశేషం. అమెజాన్ ప్రైమ్లో ఇండియా వైడ్గా రెండో స్థానంలో ట్రెండ్ అవుతోన్న మూవీ తనాల్. అథర్వ మురళి హీరోగా నటించిన ఈ యాక్షన్ డ్రామా తమిళ చిత్రానికి రవీంద్ర మాధవ దర్శకుడు. లావణ్య త్రిపాఠి హీరోయిన్గా నటించిన ఈ మూవీ సెప్టెంబర్లో విడుదలైంది. అక్కడ ఇది పెద్దగా ఆదరణ పొందలేదు. కానీ ఓటీటీలో మాత్రం రచ్చ చేస్తోంది. ఏకంగా ఇండియా వైడ్గా ఇది టాప్ 2లో ట్రెండ్ అవుతుండటం విశేషం. ఇది దీపావళి సందర్భంగా గత వారమే ఓటీటీలోకి వచ్చింది. అంతలోనే బిగ్ మూవీస్ని కాదని టాప్లోకి రావడం విశేషం. ఇండియాలో టాప్ 3లో ట్రెండ్ అవుతున్న మూవీలో స్పానిష్ చిత్రం కూడా ఉండటం విశేషం. Our Fault అనే స్పానిష్ మూవీ అమెజాన్ ప్రైమ్లో ఇండియా వైడ్గా ట్రెండ్ అవుతుంది. ఈ చిత్రానికి డామింగో గొంజాలెస్ దర్శకత్వం వహించగా నిలో క్వాల్లెస్, గాబ్రియేల్ గావెరా జంటగా నటించారు. ఒక ప్రేమ జంట బ్రేకప్ చెప్పుకున్న 5 ఏళ్ల తర్వాత మళ్లీ ఓ పెళ్లిలో కలుస్తారు. ఆ సమయంలో వారిలో కలిగిన రియలైజేషన్ ప్రధానంగా ఈ మూవీ సాగుతుంది. ఇది ఇండియన్ ఓటీటీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకోవడం విశేషం. ఇటీవల ఓజీ సినిమాలో నటించి తన గాంభీర్యమైన గొంతుతో ఆకట్టుకున్న అర్జున్ దాస్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ బాంబ్. తమిళంలో తెరకెక్కిన ఈ చిత్రానికి విశాల్ వెంకట్ దర్శకుడు. ఇందులో అర్జున్ దాస్తో పాటు తెలుగు అమ్మాయి శివాత్మిక రాజశేఖర్ హీరోయిన్గా నటించింది. చాలాసార్లు వాయిదా పడ్డ ఈ మూవీ ఈ సెప్టెంబర్లో థియేటర్లలో విడుదలైంది. బాక్సాఫీసు వద్ద ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయింది. కానీ ఓటీటీలో దుమ్ములేపుతుంది. ప్రైమ్లో టాప్ 4లో ట్రెండ్ అవుతుండటం విశేషం. అమెజాన్ ప్రైమ్లో ఇండియా వైడ్గా టాప్ 5లో ట్రెండ్ అవుతున్న సినిమా కూలీ. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించిన ఈ చిత్రానికి Lokesh Kanagaraj దర్శకత్వం వహించారు. ఇందులో నాగార్జున విలన్ రోల్ చేశారు. అమీర్ ఖాన్ గెస్ట్ రోల్ చేయగా ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్, సౌబిన్ షాహిర్ కీలక పాత్రల్లో మెరిశారు.
ఆగస్ట్ 14న విడుదలైన ఈ మూవీ థియేటర్లో ఫర్వాలేదనిపించింది. 500 కోట్లకు పైగా వసూళ్లని రాబట్టింది. ఈ మూవీ ఓటీటీలోకి వచ్చి నెల రోజులకు పైగానే అవుతుంది. ఇది ప్రైమ్లోనే కాదు, నెట్ఫ్లిక్స్లోనూ టాప్ 5లో ట్రెండ్ అవుతుండటం విశేషం. ఓటీటీలకు పెరుగుతున్న ఆదరణతో థియేటర్లలో నిరాశపరిచిన సినిమాలు కూడా డిజిటల్ ప్లాట్ఫామ్లలో విజయవంతమవుతున్నాయి. అమెజాన్ ప్రైమ్లో ట్రెండింగ్లో ఉన్న ఈ చిత్రాలు సినీ అభిమానులకు కొత్త అనుభూతిని పంచుతున్నాయి.